ఈరోజు మానాల మోహన్ రెడ్డి గారు గల్ఫ్ బాధితులను తీసుకొని వారం రోజుల కింద సవాల్ చేయడం జరిగింది. అయితే మేము అడిగినటువంటిది వేరు, అతను చెప్పింది వేరు. రాజకీయంగా జిల్లా అధ్యక్షుడు పదవి పోతున్నదని, కార్పొరేషన్ చైర్మన్ కూడా ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఒక రాజకీయ హైడ్రామాకు తెరలేపిండు. మేము సామరస్యంగా నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తూ పోతూ ఉంటే 3 సార్లు మా చేతుల బొక్కబొర్ల పడ్డటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ రౌడీయిజాన్ని ఎంచుకున్నది. ఈ రౌడీయిజాన్ని ఎంచుకొని ఈ గూండాల మాదిరిగా ప్రవర్తిస్తూ ఎమ్మెల్యే గారి ఇంటిని ముట్టడిస్తామని పిలుపునిస్తే మేము మా ఎమ్మెల్యే గారి ఇంటిని రక్షించుకోవడానికి అక్కడ నిలబడి ఉన్నాం. నిలబడి ఉన్న తరుణంలో ఒక్కటే సారిగా ఆల్ ఆఫ్ సడన్ ఒక 10 మంది గూండాలు వచ్చి అక్కడ దాడి చేయడం జరిగింది. అయ్యా మానాల మోహన్ రెడ్డి ఇన్ఛార్జ్ అని చెప్పుక తిరుగుతున్న సునీల్ రెడ్డి, 2000 పెన్షన్ 4000 ఎందుకు ఇవ్వలేవు, 2500 మహాలక్ష్మి ఎందుకు ఇవ్వలేవు, రుణమాఫీ సంపూర్ణం ఎందుకు కాలే, పెట్టుబడి సాయం 2 సార్లు ఎందుకు ఎగ్గొట్టినావు, కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఎందుకు ఇస్తలేవు, స్కూటీలు వేయి, ల్యాప్టాప్లు వేయి, ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక 420 హామీలు ఇచ్చి మోసం చేసిండ్రు. ఇవాళ స్థానిక సంస్థలల్లో వీళ్లకు డిపాజిట్లు రావు, గ్రామాలలో పోతే వీళ్ళని ఎంటబడి ప్రజలు తరిమి పొలిమేరల దాకా తరిమి కొడతారని ఈ వేషం వేసుకున్నారు. కానీ బిఆర్ఎస్ పార్టీ నమ్ముకున్నది ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యబద్ధంగా మేము పోతాం. కానీ పోలీసులు ఇవాళ వాళ్లకు వత్తాసు పలుకుతూ మా మీద దాడులకు పురిగొల్పే ప్రయత్నాలు చేస్తే ప్రభుత్వం మీకు అవసరం, మాకు అవసరం లేదు. పోలీసులు మీకు కావాలా, మాకు అవసరం లేదు. చర్యకు ప్రతిచర్య ఉంటుంది, దాడికి ప్రతి దాడి ఉంటుంది. ఎవ్వరు కూడా ఇక్కడ సన్నాసులు లేరు. ప్రతి ఒక్కరం ఉద్యమాలు చేసి వచ్చినాం, అనేక సాంఘిక సామాజిక ఉద్యమాలు చేసి వచ్చిన వాళ్ళమే ఉన్నాం. కాబట్టి ఖబర్దార్ మానాల మోహన్ రెడ్డి, ఖబర్దార్ సునీల్ రెడ్డి, మీరు ప్రజలకు మంచి చేయకుండా 10 సంవత్సరాలు మంచి చేసిన నాయకుడి మీద ఎలిగేషన్స్ పెడుతూ పబ్బం గడుపుకుంటున్నారు. మీ ఇండ్లు ముట్టడించాలంటే మాకు నీళ్లు తాగినంత తేలిక, కానీ ప్రజాస్వామ్యము దాడులకు ఎప్పుడు పోరాదు. కాబట్టి ఇకనైనా మానాల మోహన్ రెడ్డికి, సునీల్ రెడ్డికి కనువిప్పు కలిగి ప్రజలకేమన్నా మంచి చేసి పేరు తెచ్చుకోవాలి. కానీ ఇదే పంతాతోని పోతే ఇక మా పంతా కూడా మార్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని హెచ్చరిస్తున్నాం. Thank you.
ఈరోజు వేల్పూర్లో జరిగినటువంటి సంఘటన చూస్తే ఒక ఎమర్జెన్సీ పాలనగా ఇలా కాంగ్రెస్ పాలన నడుస్తుంది. ఇలా బాల్కొండ నియోజకవర్గంలో మా ప్రశాంతన్న గారు గల్ఫ్ బాధితుల తరపున ఎక్స్గ్రేషియా రావాలనే ఉద్దేశంతో పలానా గల్ఫ్ బాధితులు చనిపోయినందుకు మేము ప్రశ్నిస్తే ఈరోజు ఇంటికి ఇంటికి వస్తామని అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఇంటికి రావడం జరిగింది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే మానాల మోహన్ రెడ్డికి మేము ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నాం. ఇదే తుపాకీ తూటాలతో మారుమోగిన ప్రాంతంలో మానాల అడవిలలో గురుకుల పాఠశాలలు, డబుల్ రోడ్లు, అక్కడ ఒక హాస్పిటల్ కట్టించిన చరిత్ర మా ప్రశాంత్ అన్నది. ఇదే మానాల మోహన్ రెడ్డి నువ్వేం చేసినావు? ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో తిరుగుతున్నావు కదా, తుట్టెడు మట్టి తీసుకురాలేవు నువ్వు ఇదే మానాలకు ప్రాంతానికి. మా ప్రశాంత్ అన్న ఈరోజు గుడులు కావచ్చు, బడులు కావచ్చు, స్కూలు కావచ్చు, బ్రిడ్జులు కావచ్చు, ఎన్నో అభివృద్ధి పథకాలతో ముందుకు తీసుకుపోయి ఇలా బాల్కొండ కొండని బంగారు కొండగా మార్చిన ఘనత మా ప్రశాంత్ అన్నది. ఇవాళ ఇదే కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ నాయకులు నలుగురు ఉన్నారు. ఇదే రైతు బంధు వస్తలేదు, రైతు బంధు 2 దఫాలు ఎగ్గొట్టారు. రైతు రుణమాఫీ దగ్గర దగ్గర సుమారుగా 2 లక్షల రూపాయలు కానోళ్ళు 20,000 మంది ఇలా బాల్కొండ కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. మీకు ఇదే వడ్ల బోనస్ వేస్తామని మోసం చేసి వడ్ల బోనస్ ఇవ్వలేరు. మహిళలకు స్కూటీ ఇస్తామని మోసం చేసిర్రు. మహిళలకు 2500 ఇస్తామని అలా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. తులం బంగారం ఇస్తామని అలా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. అవ్వలకు తాతలకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని వాళ్ళ యొక్క ఓట్ల రూపంలో దండుకొని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి నిరుపేద సబ్బండ వర్గాలను మోసం చేసిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇలా 20,000 మంది రైతులు ఉన్నారు. 2 లక్షల లోపు ఉన్న బాల్కొండ కాన్స్టిట్యూన్సీలో రైతన్నలకు మీరు 2 లక్షల రుణమాఫీ చెయ్యుర్రి. మీకు రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే అది చెయ్యుర్రి. వడ్ల బోనస్ వాళ్ళేది, ఇంకా వడ్ల బోనస్ వేయిపిర్రి. మహిళలకు తులం బంగారం ఇస్తున్నారు కళ్యాణ లక్ష్మి రూపంలో, అది ఇయ్యుర్రి. మీకు దమ్ము ధైర్యం ఉంటే తులం బంగారం ఇప్పియండి. మహిళలకు స్కూటీలు ఇస్తున్నారు, పింఛన్లు ఇస్తున్నారు, అవి ఇప్పించినాకనే ప్రశాంత్ అన్న దగ్గరికి వచ్చి ఇలా ప్రశాంత్ అన్నం తిడితే మేము పెద్దోళ్ళం అవుతామంటే ఆయన చేసిన ఘనత చాలా ఉన్నది. 10 సంవత్సరాలలో బాల్కొండ ఉత్తర తెలంగాణలో బాల్కొండ అంటే అభివృద్ధికి నోచుకుని కొండని ఇవాళ అభివృద్ధి కొండగా మార్చిన ఘనత మా ప్రశాంత్ అన్న. మా ప్రశాంత్ అన్న అంటే మీరు ఇలా పేరు ఏదో తిడితే మేము పెద్దోళ్ళం అవుతామంటే అది కుదరది. మేము ఇక్కడ నుంచి బాల్కొండ బీఆర్ఎస్ పార్టీ తరపున, మా యువకుల తరపున మేము హెచ్చరిస్తున్నాం. రానున్న రోజుల్లో మీ స్థానిక ఎలక్షన్లో మేము ప్రజలు ఖచ్చితంగా మీ అవినీతికి బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయి. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. జై తెలంగాణ, జై ప్రశాంత్ అన్న.